ఫ్రెండ్స్ నమస్తే, నా పేరు కుమార్, మీరు చూస్తున్నారు NG Mill Tech YouTube channel. Friends, మనకు చాలా గ్రామాల్లో ఏంటంటే నెంబర్ 2 రైస్ మిల్ హల్లార్స్ అయితే చాలా మంది రైస్ మిల్ ఓనర్స్ అయితే రన్ చేస్తుంటారు. సో ఆ పెద్ద రైస్ మిల్ రన్ చేసే వరకు అయితే ఈ రోజు NG mill Tech లో ఒక హాఫ్ టన్ మిల్ అయితే చేయడం జరిగింది. సో దీని ఉపయోగాలు ఏంటి, ఇది ఎవరికి ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీని వల్ల లాభాలు ఏంటి, ఎలాంటి వారు ఇది ఉపయోగించవచ్చు అనేది పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో చెప్తాను. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెద్ద రైస్ మిల్ రన్ చేసే వారికి ఈ mini rice mill plant అనేది ఎందుకు ఉపయోగపడుతుందని చెప్తున్నానంటే, మనకి చాలా గ్రామాల్లో చిన్న చిన్న మిల్లులు ఉంటూ ఉంటాయి. అలా ఏంటంటే 5 బస్తాలు 10 బస్తాలు అలా ఆడిస్తూ ఉంటారు. కానీ ప్రజెంట్ ఏంటంటే వాళ్ళందరికీ కూడా రైతులు ఒక్కొక్క బస్తాలు తెచ్చుకున్న వాళ్ళు కట్ట కొంతమంది 2 బస్తాలు 3 బస్తాలు 5 బస్తాలు తెచ్చుకున్న వాళ్ళకి ఆడడానికి అయితే ఇబ్బంది అయితే పడుతుంది అనమాట. సో దానివల్ల ఇబ్బంది ఏంటంటే కరెంట్ బిల్ ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటది, అలాగే మనకి దిగుబడి కూడా తక్కువ వస్తూ ఉంటది. కానీ తక్కువ బస్తాలు ఆడాలంటే ఆ రైస్ మిల్ ఓనర్స్ అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో వాటికి మెయింటెనెన్స్ గట్రా ఎక్కువ అవుతుందని చెప్పేసి చాలా మంది అయితే రైస్ మిల్స్ మూసేసి కూడా చాలా మంది అయితే ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ప్రజెంట్ రన్ చేసే వాళ్ళకి, అలాగే రన్ చేసి ఆపేసిన వారు కూడా NG mill Tech నుంచి అయితే ఒక సూపర్ మెషిన్ అయితే మనం చేయడం జరిగింది. ఇది హాఫ్ టన్ కెపాసిటీ అయితే రావడం జరుగుతుంది. ఇది 17 HP Motors అయితే రన్ అవుతుంది అనమాట. టోటల్ 17 HP 3 phase power ఉండాలి. So maximum rice mill run చేసే వరకు 3 ఫేస్ పవర్ అయితే ఉంటుంది. ఇది కూడా అలాంటి వాళ్ళకి చాలా బాగుపడుతుంది. ఇందులో మనం ఎలా ఒక చోట ధాన్యం వేస్తే అదే శుభ్రం చేసుకొని ఆ ముడి బియ్యం కింద మార్చి, ఆ ముడి బియ్యాన్ని మళ్ళీ పాలిష్ బియ్యంగా మార్చి, పాలిష్ బియ్యాన్ని నూకలు బియ్యంలో ఉన్న నూకలు గట్రా అంతా వేరు చేస్తుంది. సో నేను ఈ ప్లాంట్ అసలు ఏంటి, దీంట్లో మనకి ఏమేమి వస్తాయి, డీస్టోనర్లు కానీ, ఎలివేటర్లు కానీ, నూకలు జల్లీలు కానీ, పాలిష్లు కానీ, రబ్బర్స్ కానీ ఏ విధంగా ఉంటుందో నేను ప్రతిదీ దగ్గరికి అయితే మీకు చూపిస్తాను రండి. ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చేసి ఫస్ట్ గా ఇక్కడ నుంచి అయితే మనకి ప్రాసెస్ వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ప్యాడీ ఎలివేటర్ అంటారు. సో మన ధాన్యం బస్తానే 75 కేజీల బస్తాను మనం ఇందులో తిరగబెట్టుకుని ఉంచుకుంటే, ఇది ఓపెన్ చేసుకుంటే మనకి ధాన్యంలో చెత్త ఉన్న రాళ్ళు ఉన్నా తీసుకుని వెళ్ళి ఇక్కడ డీస్టోనర్ ఉంది కదా, ఇది డీస్టోనర్ అనమాట. ఇది మనకి 1 HP motor అయితే రన్ అవుతుంది. ఇది చేసే వర్క్ ఏంటంటే ధాన్యంలో ఉన్న చిన్న రాళ్ళు, పెద్ద రాళ్ళు, దుమ్ము, ఇసుక, గడ్డి అంతా ఇక్కడైతే క్లియర్ చేయడం జరుగుతుంది. ఈ ఎలివేటర్ ఏంటంటే దీనికి దీని నుంచి పుల్లి బెల్ట్ దీనికి అటాచ్ చేయడం జరుగుతుంది. దీనికి మోటార్ ఏముందో డైరెక్ట్ బెల్ట్ ద్వారా రన్ అవుతుంది. సో ఇలా క్లీన్ చేసిన ధాన్యాన్ని చెత్త ఆ పక్కకి అయితే అవుట్లెట్ ఉంటుంది, ఆ అవుట్లెట్ నుంచి అయితే పంపించండి. చూసారు కదా, ఆ అవుట్లెట్ నుంచి చెత్త అంతా బయటకు వెళ్ళడం ఉంటుంది, చిన్న రాయి వెనకాల నుంచి అయితే వెళ్తుంది. సో మనకి అలా శుభ్రమైన ధాన్యం ఈ ఎలివేటర్, ఈ డీస్టోనర్ నుంచి ఈ ఎలివేటర్ లోకి అయితే ఇలా వెళ్తున్నాయి అనమాట. ఇలా వెళ్ళి ఇలా పైనుంచి మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ రబ్బర్ షెల్లర్ లోకి అయితే వస్తుంది అనమాట. ఈ రబ్బర్ షెల్లర్ లో మనకి ధాన్యాన్ని 90 to 95% అయితే ముడి బియ్యం కింద చేస్తది. ఆ ముడి బియ్యాన్ని అయితే ఓకైతే మనకి వెనక నుంచి వెళ్తుంది. ఆ మనకి ముడి బియ్యం వచ్చేసి ఈ అవుట్లెట్ నుంచి ఇలా ఈ ఎలివేటర్ తీసుకుంటుంది అనమాట. ఈ ఎలివేటర్ అయితే ఆ పెట్టి మోటార్ అయితే ఉంటుంది. ఆ మోటార్ వచ్చేసి డైరెక్ట్ ఎలివేటర్ రన్ చేస్తూ ఉంటుంది అనమాట. ఈ ముడి బియ్యాన్ని డైరెక్ట్ మనకి ఈ పాలిషర్ అయితే పంపించడం జరుగుతుంది. ఈ పాలిషర్ వచ్చేసి 670 మినీ రైస్ మిల్ అనమాట. ఇది ఇందులో వేసుకున్న తర్వాత మనకి ఇది పాలిష్ బియ్యం అయితే ఆడించడం జరుగుతుంది. మన పాలిష్ నచ్చినట్టయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ పాలిష్ అయితే చాలా బాగా వస్తుంది. ఆ పాలిష్ బియ్యాన్ని మనకి ఈ నూకల జల్లిలోకి పంపించడం జరుగుతుంది. ఈ నూకల జల్లిలో బియ్యం వేరుగా, చిరునూక వేరుగా, నూక వేరుగా ఇలా మూడు కేటగిరీలు అయితే వేరు చేయడం జరుగుతుంది అనమాట. ఈ రైస్ మిల్ వచ్చేసి మనకి 10 HP motor అయితే రన్ అవడం జరుగుతుంది అనమాట. అలాగే రబ్బర్ షెల్టర్ వచ్చేసి 5 HP motor తో రన్ అవడం జరుగుతుంది. దీని వచ్చేసి క్వార్టర్ HP motor అయితే రన్ అవుతుంది. ఈ టోటల్ సెటప్ అంతా కూడా మనకి 3 ఫేస్ లో అయితే వర్క్ అవుతుంది. ఇది 17 HP capacity అనమాట. Total half HP, quarter HP, 5 HP, 10 HP అలా. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది మనకి గంటకి 400-500 నుంచి 600 కేజీల వరకు అయితే మనకి చాలా బాగా ఆడించుకోవచ్చు అనమాట. ఇది ఎవరైనా ఉపయోగించుకోవచ్చు. వాడడం కూడా చాలా సులువు. ఇది వాడడానికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు ఇంకా బాగా అయితే యూస్ చేసుకోవచ్చు. అయితే మనకి ఈ మిషన్ టోటల్ మొత్తం గంటకి 500 నుంచి 600 కేజీలు అయితే ఆడించుకోవచ్చు. దీని కరెంట్ కన్జంప్షన్ వచ్చేసి గంటకు మనకి 5 నుంచి 6 యూనిట్లు అయితే ఖర్చు అవుతుంది అనమాట గంటలో మనకి. దీన్ని చెప్పాను కదా, 3 ఫేస్ కరెంట్ ఉంటేనే మనకు రన్ అవుతుంది అని చెప్పేసి. ఇది మనకి ఎక్కువ శాతం ఎవరికి బాగా ఉపయోగపడుతుంది అంటే rice mill present number 2 huller rice mill old model run చేసే రైస్ మిల్ ఓనర్స్ కి, అలాగే అది వాడి క్లోజ్ చేసిన వాళ్ళకి, లేదా కొత్తగా ఎవరైనా రైస్ మిల్ 3 ఫేస్ పవర్ ఉండి ఏదైనా కొత్తగా రైస్ మిల్ పెట్టాలన్న ఆలోచనతో ఉండి, ఎందుకంటే చాలా గ్రామంలో రైస్ మిల్ చాలా దూరంగా ఉంటుంది. అలాగే రైస్ మిల్ లేక వాటి దగ్గరికి వెళ్ళడం కోసం ఎక్కువ ఛార్జెస్ ఖర్చు పెట్టుకొని, లేకపోతే ఒక రోజు టైం అంతా వేస్ట్ చేసుకుని అక్కడికి వెళ్తుంటారు. సో అలాంటి గ్రామంలో మీరు ఎవరైనా రైస్ మిల్ పెట్టే ఆలోచన మీకు ఉంటే కనుక మన ఎన్జీ మిల్టెక్ లో ఈ సెటప్ అయితే మీరు పెట్టుకొని చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి 3 ఫేస్ ఉన్న వాళ్ళకి అని మాత్రమే కనబడి ఎన్జీ మిల్టెక్ లో సింగిల్ ఫేస్ లో కూడా మ్యానుఫ్యాక్చర్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి జస్ట్ 3 ఫేస్ లో హెవీ కెపాసిటీ మిషన్ కోసం అయితే నేను ఇప్పటి వరకు చెప్పాను. మనకి ఇందులోనే సింగిల్ ఫేస్ లో కూడా ఉందన్నమాట. అది rubber sheller cum double elevator rice mill plant అనమాట. అది మన వీడియో వాటికి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో చాలా అయితే ఉండడం జరుగుతుంది. నేను నెక్స్ట్ వాటి గురించి కూడా డీటెయిల్ గా వీడియోస్ చేయడం జరుగుతుంది. సో ఇది ఈ 17 HP rice mill plant యొక్క పూర్తి వివరాలు. దీని యొక్క ఇంకా మీరు ఏమైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తుంది మా ఫోన్ నెంబర్ కాల్ చేస్తే మీకు అన్ని వివరాలు తెలుస్తాం. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసుకుని, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావడం కోసం బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ధన్యవాదాలు.